బడుగు బలహీన నిరుపేద వర్గాల ప్రజలను అందలమెక్కించినటువంటి యొక్క నందమూరి తల్లి నా దేశం సదా స్మరామి అంటూ అద్భుత గారి వర్ధంతి సందర్భంగా పుణ్య
అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళ ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్
అమర్ రహే అమర్.
జోహార్.
బాబు అధ్యక్షులు దివంగత నేత నందమూరి తారక రామారావు గారి 29 తమరి కృషి చాలా ఉంది. అదే కాకుండా IT పరంగా కూడా కడపను ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. పారిసారి 29వ వర్ధంతిలో ఘనంగా మనం అందరం నివాళులు అర్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే సంక్షేమం ఉందో అదే కాదు, అభివృద్ధిని కూడా చేసి చూపిస్తానాలయం. పేద ప్రజలే దేవుళ్ళనే నినాదాన్ని దేశవ్యాప్తంగా
ఈరోజు మన నాయకుడు వచ్చిన తర్వాత మనం అందరం ఎంతో కలలు కంటాం, ఎన్నో ఆశలు ఉన్నాయి మన.
రాష్ట్ర పార్టీ కార్యక్రమాన్ని కడప జిల్లాలో మైదుకూరు నియోజకవర్గ.